హాయ్ అండి. మొన్న ఒక రోజు నేను మాల్‌కి వెళ్ళానన్నమాట. అక్కడ ఒక నలుగురు అమ్మాయిలను చూశాను. అందులో ఒక అమ్మాయి డ్రెస్సింగ్ ఓకే, పర్వాలేదు. సో మిగిలిన ముగ్గురు అమ్మాయిల డ్రెస్సింగ్ ఎంత బాగుందంటే ఒక అమ్మాయిగా నాకే బుర్ర గిర్రున ఇలా తిరిగిపోయిందనమాట. మరి చూసే అబ్బాయిలకి ఇంకెలా అనిపిస్తుంది చెప్పండి. సో మనం వేసుకునే డ్రెస్ ఎలా ఉండాలంటే కాంప్లిమెంట్ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ బ్యాడ్ కమెంట్స్ చేసే విధంగా ఉండకూడదు, అంతే కదా. సో శివాజీ గారు చెప్పే మాటల్లో అసలు తప్పెక్కడుంది చెప్పండి. వందకి వెయ్యి శాతం కరెక్ట్గా చెప్పారు. కాకపోతే అతను వాడే పదం కొంచెం హార్ష్గా అనిపించవచ్చు, బాధ అనిపించవచ్చు. ఈ రోజుల్లో ధైర్యంగా సూటిగా మాట్లాడే వాళ్ళకే శత్రువులు ఎక్కువ ఉంటారు. మా బాడీ మా ఇష్టం అన్నట్టు ఏవేవో వీడియోస్ చూసాను నేను. సో ఎవరి బాడీ వాళ్ళ ఇష్టం అయి ఉండొచ్చు, కాకపోతే నీ బాడీ కదా అని చెప్పేసి ఎలా పడితే అలాగ విచ్చలవిడిగా నేను నచ్చినట్టు తిప్పుకొని తిరుగుతాము అంటే చూసేవాళ్ళు కూడా నచ్చినట్టే కమెంట్స్ చేస్తారు, నచ్చినట్టే మాట్లాడతారు. ఒక అబ్బాయి మైండ్ సెట్ వల్గర్గా వెళ్తుంది అంటే కొంతమంది అమ్మాయిల డ్రెస్సింగ్ సెన్స్ బాగోకపోవడం వల్ల మాత్రమేనండి. సార్ అయితే నిజంగా చాలా కరెక్ట్గా మాట్లాడారు.